వెండితెరపై నటీనటులు అందంగా కనిపించేలా చేయటంలో మేకప్ ఆర్టిస్టులు, హెయిర్ స్టైలిస్టులు ముఖ్య పాత్ర పోషిస్తారు. పాత్రకు తగ్గట్లుగా హీరో హీరోయిన్లను అందంగా రెడీ చేసి ఆడియన్స్ హృదయాల్లో స్థానం కల్పించేలా చేస్తారు. కానీ సినిమా షూటింగ్ సెట్లో వారికి తగిన గౌరవం, గుర్తింపు ఉండదు. అలాగే కొన్నిసార్లు పలువురు తారలతో తమకు చేదు అనుభవాలు కూడా ఎదురవుతూ ఉంటాయని అంటున్నారు మేకప్ ఆర్టిస్టులు. అలాంటి ఒక సంఘటనను గుర్తు చేసుకుంటూ హీరోయిన్ అమలాపాల్ తనతో ప్రవర్తించిన తీరును బయటపెట్టింది ప్రముఖ హెయిర్ స్టైలిస్ట్ హేమ. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో హెయిర్ స్టైలిస్ట్ హేమ ఒకసారి తాను హీరోయిన్ అమలాపాల్తో కలిసి చెన్నై షూటింగ్కు వెళ్లానని చెప్తూ ఆమె తనతో ప్రవర్తించిన తీరును చెప్పింది. నాకు ఆమె గురించి తెలీదు, కేవలం ఓ స్నేహితుడి ద్వారా మాత్రమే పరిచయం. ఏప్రిల్ మేలో షూటింగ్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఎండ వేడిగా ఉంది. దీంతో నీడ కోసం చూస్తే ఆ లొకేషన్లో ఒక్క చెట్టు కూడా లేదు. దీంతో అక్కడే ఉన్న వ్యానిటీ వ్యాన్ లోపలికి వెళ్ళాం. అందులో రెండు భాగాలున్నాయి. ఒకటి కళాకారులు కూర్చోటానికి, మరొకటి టెక్నికల్ టీం ఉండటానికి. కానీ మేము లోపల కూర్చోగానే అమలాపాల్ మేనేజర్ వచ్చి మమ్మల్ని బయటికి వెళ్ళిపోవాలని, అందులో కూర్చోటానికి వీల్లేదని చెప్పాడు. దీంతో నేను మేకప్ ఆర్టిస్ట్ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నాం. ఇంత వేడిలో బయటికి ఎక్కడికి వెళ్తాం అని అనుకున్నాం. కానీ ఆ వ్యాన్ నుంచి దిగాల్సి వచ్చింది అని చెప్పుకొచ్చింది.